హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితో మృదువైన బెల్లం కొబ్బరుండలను మంచి హెల్దీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కొబ్బరుండలు కొంచెం జ్యూసీ జ్యూసీగా అలానే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ కొబ్బరుండలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకొని వీటిని గ్రైండర్లో కానీ లేదంటే తురుముకునే స్టాండ్తో కానీ ఈ కొబ్బరిని అంతటినీ కూడా తురుముకొని తీసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా తురుముకొని తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోనికి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు జీడిపప్పుని వేసుకోవాలి. అలానే ఒక కప్పు వరకు బాదం పలుకులను కూడా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీద వీటిని కొంచెం దోరగా వేపుకోవాలి. ఈ బాదం జీడిపప్పులనే కాదండి, దీనికి బదులుగా పల్లీలను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్స్లో చూపిస్తున్నానండి కొబ్బరి తురుము అనేది మనకి ఎన్ని కప్పుల వరకు వచ్చిందో. నాకైతే కొబ్బరి తురుము అంతా కూడా మూడు కప్పుల వరకు వచ్చిందండి. ఈ కొబ్బరి తురుమును మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి తురుమును నేతిలో పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాల పాటు వేపుకోవాలి. ఈ విధంగా మనకు కొబ్బరి తురుము వేగిన తరువాత ఇందులోకి కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లానికి బదులుగా మీరు పంచదారని కానీ లేదంటే పటికీ బెల్లాన్ని కానీ లేదా ఇంకా హెల్దీగా చేసుకోవాలనుకుంటే ఖర్జూరాన్ని కూడా వేసుకోవచ్చండి. బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఈ బెల్లం అలానే ఈ కొబ్బరి తురుము కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ కొబ్బరి తురుము అంతా కూడా బెల్లంలో బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు దీన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న బాదం పప్పు అలానే జీడిపప్పుని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని మరీ ఫైన్ పౌడర్లా కాకుండా వీటిలో కొంచెం పలుకు ఉండేటట్టుగా వీటిని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మనం బాదం పప్పుని అలానే జీడిపప్పుని కూడా కొంచెం పలుకునేటట్టుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనకి కొబ్బరి తురుము ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చివరిగా చిటికెడు యాలకి పౌడర్ని వేసుకోవాలి. ఈ బెల్లం మనకు తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే కొబ్బరి ఉండలు అనేవి మనకు గట్టిగా వచ్చేస్తాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ఉండలను పూర్తిగా చల్లారనివ్వాలి. కొబ్బరి తురుము పూర్తిగా చల్లారిన తరువాత ఇప్పుడు వీటిని మనకు నచ్చిన సైజులో కొబ్బరి ఉండల కింద చుట్టుకోవడమే. ఈ విధంగా ఈ కొబ్బరిని అంతటిని కూడా కొబ్బరి ఉండలను చుట్టుకున్న తర్వాత వీటిని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక ఇరవై రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. అంతేనండి, చాలా టేస్టీగా అలానే చాలా హెల్దీగా ఈ కొబ్బరి ఉండలను చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.